Rajasthan Royals ఈ IPL సీజన్లో ఫస్ట్ హాఫ్ అంతా రఫ్ ఆడించిన జట్టు. అసలు వాళ్ళను ఓడించడం అంటేనే ఊహకు అందని విషయం అన్నంత స్థాయిలో సాగింది RR డామినేషన్. ఆడిన మొదటి 9 IPL మ్యాచ్ల్లో కేవలం ఒక్కటంటే ఒక్క మ్యాచ్, అది కూడా గుజరాత్ టైటాన్స్ మీద ఓడిపోయిన రాజస్థాన్ మిగిలిన 8 మ్యాచ్ల్లోనూ విజయం సాధించి 16 పాయింట్లు సాధించింది. అందరికంటే ముందు ప్లే ఆఫ్స్ బెర్త్ను కన్ఫర్మ్ చేసుకుంటుందిలే అన్న జట్టు ఇక అంతే, ఇప్పటి వరకు ఒక్క మ్యాచ్ కూడా గెలవలేదు. నిన్న కూడా పంజాబ్ మీద పడుతూ లేస్తూ 144 పరుగులే చేసిన RR సీజన్ నుంచి ఎలిమినేట్ అయిపోయిన పంజాబ్కు మ్యాచ్ని సమర్పించేసుకుంది. ఏదో మిగతా టీమ్స్ అన్నీ పోటాపోటీగా కొట్టుకుంటున్నాయి కాబట్టి అది కలిసొచ్చి ప్లే ఆఫ్స్కి క్వాలిఫై అయిపోయింది రాజస్థాన్. ఫస్ట్ హాఫ్ ఓటములు పెద్దగా లేకుండా ఆడడం వల్ల క్వాలిఫైర్స్కి కావాల్సిన పాయింట్స్ని సంపాదించుకుంది. కానీ లేదంటే లీగ్ ఆఖరి దశలో ఇలా 4 మ్యాచ్లు ఓడిపోవడం ఖచ్చితంగా వాళ్ళ ప్లే ఆఫ్స్ మీద ప్రభావం చూపించేదే. కెప్టెన్ Sanju Samson కూడా మ్యాచ్ తర్వాత అదే అన్నాడు. కాస్త ఆగి ఆలోచించుకోవాల్సిన సమయం వచ్చిందని, ఈ ఓటములకు కారణమేంటో విశ్లేషించుకుని స్ట్రాంగ్ కంబ్యాక్ ఇస్తామని అన్నాడు. ఇప్పటికి కూడా రాజస్థాన్ టాప్ 2లో ఉండడం డౌటే. రాజస్థాన్ కంటే మెరుగైన నెట్ రన్ రేట్ ఉన్న హైదరాబాద్కు ఇంకా 2 మ్యాచ్లు మిగిలిన్నాయి కాబట్టి టాప్ 2లో చోటు కోసం ఆరెంజ్ ఆర్మీకి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి RR కంటే.